ప్రింట్ ప్లాజ ఆఫసెట్ మరియు ఫ్లెక్సీ ప్రింటింగ్ అనేవి ప్రింటింగ్ రంగంలో రెండు ముఖ్యమైన విధానాలు. ఆఫసెట్ ప్రింటింగ్ అంటే ఇక్కడ ముద్రణను ఒక ప్లేటు ద్వారా జరుపుతారు. ఇది పెద్ద పరిమాణంలో ముద్రించడానికి చాలా సమర్థవంతమైనది. ఇది క్వాలిటీకి ప్రాధాన్యం ఇస్తుంది, అందుకే పుస్తకాలు, పత్రికలు మరియు ప్యాకేజింగ్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇంకా ఫ్లెక్సీ ప్రింటింగ్ గురించి మాట్లాడితే, ఇది లవణ్యమైన మరియు సులభంగా మలచుకునే ప్రింటింగ్ పద్ధతి. ఇది ప్లాస్టిక్, కాగితం మరియు ఇతర పదార్థాలపై ముద్రించడానికి అనువైనది. ఫ్లెక్సీ ప్రింటింగ్ వేగంగా జరుగుతుంది, కాబట్టి చిన్న పరిమాణంలో కూడా తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తి చేయవచ్చు. ఈ రెండు విధానాలు తమ తమ ప్రత్యేకతలతో మార్కెట్లో ప్రాముఖ్యతను పొందాయి. ప్రింటింగ్లో నాణ్యత, వేగం మరియు ఖర్చు అనేవి కీలక అంశాలు. అందువల్ల మీ అవసరాలకు సరిపోయే విధానాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం.